పదవ తరగతి గణితం త్రికోణమితి పేజ్ నెంబర్ రెండు వందల డెబ్బై ఏడు, అభ్యాసం పదకొండు పాయింట్ ఒకటి, క్వశ్చన్ నెంబర్ ఎనిమిది. బి వద్ద లంబకోణం కలిగిన త్రిభుజం ఏబిసిలో tan A tan A is equal to root three అయిన ఒకటోది sine A cos C plus cos A sine C, రెండవది cos A cos C minus sine A sine సిల విలువలు కనుగొనుము. ఇక్కడ మనకేమిచ్చాడు? Tan A is equal to tan A is equal to root three అని ఇచ్చాడు. దీనే మనం ఏమైనా రాసుకోవచ్చు? రూట్ త్రీ బై వన్ అని రాసుకోవచ్చు. పటం గీద్దాం. త్రిభుజం ఏబిసి, బి వద్ద లంబకోణము ఏబిసి. ఇప్పుడు టాన్ ఏ నిర్వచనం ప్రకారం మనం ఏమని రాసుకోవచ్చు అంటే ఎదుటి భుజము బై ఆసన్న భుజం. ఎదుటి భుజం ఏది? ఈ కోణం ఏకి ఎదుటి భుజం బీసీ, అంటే ఇది రూట్ త్రీ, అదేవిధంగా బై వన్ ఉంది కదా, ఇది ఆసన్న భుజం, ఏబిసి కూడా ఆసన్న భుజం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? కర్ణం కనుక్కోవాలి. పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం కర్ణము స్క్వేర్ అంటే A C square is equal to భూమి స్క్వేర్ అంటే ఏబి స్క్వేర్ ప్లస్ ఎత్తు స్క్వేర్ బీసీ స్క్వేర్. ఇక్కడ ఏబి స్క్వేర్ అంటే ఎంత ఇవ్వడం జరిగింది? ఒకటి, ఒకటి స్క్వేర్ ప్లస్ బీసీ స్క్వేర్ అంటే రూట్ త్రీ హోల్ స్క్వేర్. ఇక్కడ ఒకటి స్క్వేర్ అంటే ఒకటి ఇంటూ ఒకటి ఒకటి ప్లస్ ఈ స్క్వేర్ను రూట్ క్యాన్సిల్ అయితే త్రీ మిగులుతుంది, వన్ ప్లస్ త్రీ ఫోర్. దీనే మనం ఏమని రాసుకోవచ్చు? టూ స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఇది దేని విలువ? ఏసీ స్క్వేర్ విలువ. Therefore A C is equal to ఎంత అవుతుంది? టూ. ఇక్కడ ఏసీ రెండు యూనిట్లు. ఇప్పుడు ఒకటో చూద్దాం.
Sine A cos C plus cos A sine C. Sine A అంటే నిర్వచనం ప్రకారం సైన్ ఏ is equal ఏమని రాసుకోవచ్చు? ఏ కోణానికి ఎదుటి భుజం అంటే రూట్ త్రీ బై కర్ణం A C, root three by two. తర్వాత కాస్ సి, కాస్ సి అంటే ఈ కోణం సికి ఆసన్న భుజము బై కర్ణం అంటే root three by two plus cos A. Cos A అంటే ఇక్కడ ఆసన్న భుజము బై కర్ణం, ఆసన్న భుజం ఒకటి కర్ణం రెండు అంటే ఒకటి బై రెండు. తర్వాత సైన్ సి, సైన్ సి ఈ సి కోణానికి ఎదుటి భుజము బై కర్ణము అంటే ఒకటి బై రెండు. రూట్ త్రీ రూట్ త్రీ ఏమవుతుంది? త్రీ అవుతుంది బై రెండు రెండు నాలుగు ప్లస్ ఒకటి ఇంటూ ఒకటి ఒకటి రెండు రెండు నాలుగు is equal to మూడు హారాలు సమానంగా ఉన్నాయి సజాతి భిన్నాలు కాబట్టి లవాలను కూడాలి. మూడు ప్లస్ ఒకటి నాలుగు బై నాలుగు is equal to ఒకటి. పటం గీసుకుందాం. త్రిభుజం ఏబిసి బి వద్ద లంబకోణము ఇది వన్, బీసీ రూట్ త్రీ, కర్ణమేమో టూ. ఇక్కడ రెండో లెక్క చూద్దాం. Cos A cos C minus sine A sine C is equal to cos A. Cos A అంటే ఇక్కడ కోణం ఏకి ఆసన్న భుజము బై కర్ణము అంటే ఒకటి బై రెండు Cos C, ఈ సి కోణానికి ఆసన్న భుజం అంటే root three by two, root three by two minus sine A. Sine A అంటే కోణం ఏకి ఎదుటి భుజం అంటే రూట్ త్రీ కర్ణం బై కర్ణం రెండు, అంటే root three by two into sine C. Sine C అంటే సి కోణానికి ఎదుటి భుజము ఏబి అంటే ఒక ఎదుటి భుజం ఏబి బై కర్ణం రెండు, ఒకటి బై రెండు. వీటిని స్మూ సూక్ష్మీకరించినట్లయితే root three by two by four minus root three by four. ఇది plus root three by four, ఇది minus root three by four, ఇది క్యాన్సిల్ అవుతుంది. దీని is equal to zero. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.